గంగమ్మ గుడి తరపు నుంచి కమిటీ మెంబర్స్ వారు వారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న.
జై గంగా భవాని. అందరూ ఈ యొక్క కార్యక్రమం వచ్చినందుకు, ఈ బండ బండ లాగడిపోయి లాగడిపోయి వచ్చినందుకు అందరూ మంచిగా సహకరించినారు. అదేవిధంగా ఎప్పటి నుండినో జరుగుతుంది గంగమ్మ పండగ. ఇప్పుడు గత ఐదేళ్ల నుండి ఈ యొక్క పండగ కార్యక్రమం నడుస్తుంది. ఈ సంవత్సరం చాలా బాగా జరిగింది. వచ్చే సంవత్సరం ఇంకా చాలా బాగా జరపాలని గంగమ్మ తల్లిని అందరూ కోరుకుంటున్నాం. ఇట్లు రాముడు, రంగన్న, రాముడు, గిడ్డన్న, సుంకన్న, పాండు, అలాగే నాగప్ప, అలాగే మాజీ పెద్దలు ఉన్నారు, గురుసభీముడు, అల్వాల సురేష్, వీళ్ళందరూ ఉన్నారు. కాబట్టి అందరు ఆశీస్సులతో అందరు పెద్దలు, మీరు మీరు కూడా పెద్దలే, మాకు అందరికీ బాగా ఈ సంవత్సరం బాగా చేసిన అందరూ కోరుకుంటున్నాం. సెలవు మళ్ళీ.
ఇంకెవరైనా రంగన్న మాట్లాడాల?
హలో,
చాలా బాగా మాట్లాడాను, మాట్లాడాను.
లాస్ట్కి విజేతలు ఇస్తున్నారు, మళ్ళీ ఫోన్ చేస్తాను.
హలో హలో జో జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి మండలం రాజోల గ్రామం. ఈ గంగమ్మ జాతర గత ఇరవై సంవత్సరాల నుంచి పండుగ జరుపుకుంటున్నాం. కానీ ఇప్పుడు రైతు సంబరాలు ఒక ఐదు సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాం ఘనంగా. దీనికి గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు అందరూ సహకారంతో ఘనంగా జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఇలాగ జరుపుకోవాలని ప్రజలు, పెద్దలు సహకరించాలని కోరుకుంటూ ఈ గంగమ్మ పండుగని పూర్తి విజయవంతంగా జరిపిస్తున్నాం. కాబట్టి అందరికీ ధన్యవాదాలు.
ఓకే.
ఇంకా తిరుమలేష్ భాయ్,
గోత జరు.
ఈ యొక్క బండలాగడు పోటీల్లో మొత్తం పదహైదు జతలు దేవస్థాన చీటితో సహా పాల్గొనడం జరిగింది. అన్ని సజావిజంగా జరిగినాయి, ఎలాంటి పొరపాట్లు కూడా జరగలేదు. అందుకు గాను కార్యక్రమానికి విరివిగా విరాళాలు ఇచ్చినటువంటి దాతలు కూడా నలుగురు కూడా వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమానికి మొట్టమొదటి బహుమతి సాధించినటువంటి వారు గౌరవనీయులు. మొదటి రెండు బహుమతులు సరి సమానం ఉంటాయి కాబట్టి మొదటి బహుమతి రెండో బహుమతి సరి సమానంగా ఇవ్వ జరుగుతుంది. మీకు అర్థమైంది కదా? మొట్టమొదటి బహుమతి మరియు సెకండ్ బహుమతి రెండు కలిపి ఇవ్వడం జరుగుతుంది. మొట్టమొదటి బహుమతి సాధించినటువంటి వారు గౌరవనీయులు గౌరవనీయులు బషీర్ సన్నాబ్ గొనగెండ్ల మరియు గఫూర్ మియా గారు ఆ యొక్క మొట్టమొదటి బహుమతి. అదే విధంగానే సరి సమానంగా కొనసాగుతున్నటువంటి వారు గౌరవనీయుల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీశాంత్ రెడ్డి గారు ఇరువురు కలిసి ఆ యొక్క మొదటి రెండు బహుమతులు సాధించినటువంటి వారు ఈక్వల్ అనమాట. సరి సమానంగా పదకొండు రౌండ్లు పూర్తి చేశారు. వారు లాగిన మొత్తం దూరము మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి రెండు బహుమతులు కైవసం చేసుకున్నటువంటి వారు శ్రీశాంత్ రెడ్డి మరియు బషీర్ సన్ ఆఫ్ గొనగెండ్ల గఫూర్ మియా. రావాలి, ముందుకు రావాలి, ఇద్దరు రావాలి, ఇద్దరు రావాలి, ఇంకా ఇద్దరు రావాలి. సరి సమానం పంచాలి. మొదటి బహుమతి ఎంత ఉంది మనకి? పదహైదు వేలు ఉంది, పన్నెండు వేలు ఉంది. అది సరి సమానం చేసి పంచాలి.
అన్న ఇద్దరు రానన్న కొంచెం.
పన్నెండు వేలు సరి సమానం పంచి వాళ్ళిద్దరు సేల్ సమం పంచాలి. అర్థమేనా? అదే అదే అదే. దాతలు కూడా గౌరవనీయులు గొల్ల రాముడు కుమారుడైనటువంటి తిరుమలేశు, అదే విధంగానే కదిరి భాష ఆరు వేల రూపాయలు ఇరువురు కలిసి ఆ యొక్క రెండవ బహుమతిగా పన్నెండు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇద్దరు రావాలి. ఈ మొదటి రెండు బహుమతులు వాళ్ళు సరి సమానం కాబట్టి వారికి మొత్తము ఆ మొదటి బహుమతి ఈ బహుమతి సరి సమానం కొలిసి పంచాల. అట్లా అది అదే ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు జేసీబీ ఓనర్ అయినటువంటి సూరి సన్నా మద్దిలేటి క్రీస్తు శశిలు వారికి స్వాగతం సుస్వాగతం. గట్టి చప్పట్లు కొట్టాల. బహుమతి ఇచ్చినటువంటి దాతకు వచ్చే సంవత్సరానికి మళ్ళా ఇంకొక ఐదు వేలు ఎక్కువ అయ్యాయి. బాబు ఫోటో తీయనమ్మా. మరి అదే విధంగానే రెండో బహుమతి ఇచ్చినటువంటి దాతలు కూడా గొల్ల రాముడు కుమారుడైనటువంటి తిరుమలేశం మరియు కదిరి భాషకు కూడా సెలవుతో సన్మానం జరుగుతుంది. వాళ్ళు కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలా, గట్టి చప్పట్లు కొట్టాలా. తిరుమలేశ్ గారికి గొల్ల రాముడు కుమారుడైనటువంటి గొల్ల రాముడు కుమారుడైనటువంటి తిరుమలేశ్ గారు ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ. అదే
అన్నా వీళ్ళకి ఎన్ని సపర్లు కొట్టినా వీళ్ళకి మాకేం ఉపయోగం లేదన్న.
అన్నా కొంచెం లైట్గా జరగండి అన్న, కొంచెం వెనక్కి జరగండి.
ఉసుక వాళ్ళకి మాకు ఉపయోగమే లేదు. వీళ్ళకి సపోర్ట్లు కొట్టండి, మేము ఎక్కడి నుంచి కొడుతుంటేనా?
పంచుకోవాలి. ఆడ మీరు ఆడ మీరే కమిటీ వాళ్ళు పంచి చేయాలి, వాళ్ళిద్దరికి సరి సమానం అయినటువంటి తిరుమలేష్ వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. రెండు ఉన్నాయి. Bulls rider Srikanth, Suresh golden Ongole bulls రెండు యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి. ఇద్దరు రావాలా? ఇంకో ఆయన అన్న ఇది లైట్ రాలే, ఈ సూర్యబాబు పడాలి ఖచ్చితంగా, ఈ లైటింగ్ రావాలి ఖచ్చితంగా.
ఇటు రండి కొంచెం వెనక్కి రండి. అవునా,
నీట్గా వస్తుందా ఫోటో క్లిక్ కొడితే. యూట్యూబ్ ఛానల్లో మొత్తము ఎన్ని సంవత్సరాల తర్వాత గెలికినా వస్తుంది ఈ గంగమ్మ తన. కార్యక్రమానికి వీరి విరాళాలు ఇచ్చినటువంటి సూర్యబాబుకి మరియు తిరుమలేసికి కదిరి భాష గౌరవనీయులు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరియు అదే విధంగానే మూడో బహుమతి సాధించినటువంటి వారు శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు నరసింహులు సన్న బీచ్పల్లి వారు మూడు వేల రెండు వందల అరవై మూడు అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క మూడో బహుమతి కైవసం చేసుకున్న వారు. ఆ యొక్క మూడో బహుమతి ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు పెద్ద శిక్షావళి సన్న నడిపి శాలి గారు ఆ యొక్క మూడో బహుమతిగా ఎనిమిది వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందండి. ఆ యొక్క మూడో బహుమతి సాధించినటువంటి వారు గౌరవనీయులు చింతారేవుల నరసింహులు సన్న బీచ్పల్లి వారు మూడు వేల రెండు వందల అరవై మూడు అడుగుల ఐదించుల దూరాన్ని లాగి మూడో బహుమతి సాధించిన వారు.
అన్నా ఇటురానన్న కొంచెం
ఆ యొక్క మూడో బహుమతి ఇచ్చినటువంటి దాతి గారు దాతకి పెద్ద శిక్షావళి సన్న నడిపిశాలి వారికి సన్మానం జరుగుతుంది. గట్టి చప్పట్లు పడలే, క్లిక్ కొడిది ఫోటో తీయమా.
ఇటురానా ఇటురానా. నీకే ఇచ్చినది. ఓకే
ఓకే. ఆ యొక్క మూడో బహుమతి సాధించినటువంటి వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు చింతరేవుల నరసింహులు గారు సన్న బీచ్పల్లి వారు ఆ యొక్క మూడు వేల రెండు వందల అరవై మూడు అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి మూడో బహుమతి పైసలు పెట్టాయి. పట్టుకోవాలి, అందరు పట్టుకోవాలి, ఏం కాదు. చాలు గట్టి చెప్పలే. పెద్ద శిక్షావళి సన్న నడిపించాలు ప్రత్యేకంగా ధన్యవాదాలు అన్నా. అదే విధంగానే నాలుగో బహుమతి ఇచ్చినటువంటి తాత ముందుకు రావాలా.
అన్న పక్క వేయించుకోనా.
చింతరేవుల బీచ్ మళ్ళీ, చింతరేవుల బీచ్ మళ్ళీ రావాలా? ఎవరు? ఈయననేనా? ఈయన రిటర్న్. ఓకే. చింతరేవుల బీచ్ మళ్ళీ కుమారుడు నరసింహులు నాలుగో బహుమతి ఇచ్చినటువంటి దాత ఐదు వేల రూపాయల వారికి సన్మానం చేయాలా. ఆ యొక్క నాలుగో బహుమతి సాధించినటువంటి వారు శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో కురవ లక్ష్మణ గారు మూడు వేల ఒక వంద ఎనభై ఐదు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క నాలుగో బహుమతి సాధించిన వారు ముందుకు రావాలా. కురవ లక్ష్మణ గారు రావాలి, రావాలి. వెళ్తుంది. గట్టి పట్టుకో, గట్టి చప్పట్లు పడాలి అందరూ. కురవ లక్ష్మణ గారికి ఇచ్చినటువంటి దాతకు కూడా దీని గురించి ఒక రెండు మాటలు మన గిడ్డన్న మాటలు తుదెంత వరకు చేరుకుంటాయి. రెండు మాటలు గిడ్డన్న.
రాము గాని గారికి, గిడ్డన్న గారి గారికి, పావని.